సాయిరామ్. నా పేరు కోన లక్ష్మీ మోహన్ రావు, మధ్య గ్రామం మాది. మేము రైతు కుటుంబం నుంచి వ్యాపారంలోకి వచ్చాము. కొన్ని సంవత్సరాల తర్వాత తాతలు ముత్తాతలంతా కూడా రైతు కుటుంబం నుంచి వాళ్ళు వచ్చారు. అయితే మేము దాదాపు నైన్ నైన్టీన్ నైంటీ ఆ ప్రాంతంలో ఒకసారి మాధవరావు గారు అని చెప్పని ఆయన టీచర్ గారు ఉండేవారు. వారు జ్యోతి భజన చేసుకుని జ్యోతి భజన ఇంటింటి జ్యోతి భజన పెట్టారన్నమాట. వారు వచ్చి మమ్మల్ని అడిగారన్నమాట ఒకరోజు, సార్ మేము ఇట్లా జ్యోతి భజన చేస్తున్నాం సత్యసాయి బాబా గారిది, మీ ఇంట్లో కూడా పెట్టుకుంటారని చెప్పి అడిగారు. అయితే నేను చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మికంగా భగవంతుడి మీద ఎక్కువ ఇదితో ఉంటాను కాబట్టి ఏ కార్యక్రమం అయినా చెప్పి నేను కా ఎవరైనా వచ్చినా కూడా నేను కాదన్ను. అయితే వారు పెట్టుబడిన తర్వాత మా ఇంట్లో ఒకరోజు పెట్టారు. అలా స్వామి ఆ రోజు పెట్టిన దగ్గర నుంచి ఆ రోజు నుంచి కొద్దిగా ఎందుకు ఎందుకో నా మీద నాకు స్వామి మీద కొద్దిగా ఇది పెరిగింది అప్పటి నుంచి. తర్వాత కొన్నాళ్ళ తర్వాత బుచ్చయ్య గారు అని చెప్పి అక్కడ ఒక కన్వీనర్ అప్పుడు సమితి పెట్టారు, సత్యసాయి సేవా సమితి మధిరాన్ని పెట్టి అక్కడ బుచ్చయ్య గారు అని చెప్పి కన్వీనర్ కన్వీనర్ గారిని పెట్టారన్నమాట. ఆయన గారు కొద్దిగా నాకు పరిచయం ఉండేది. ఆయన కూడా మామూలుగా ఉంటే చేసి, మోహన్ రావు గారు మీరు కూడా ఇట్లా స్వామి భజనకి రండి అంటే సార్ నేను చెప్పంగా చెప్పంగా కొన్నాళ్ళ తర్వాత కొద్దిగా అప్పుడప్పుడు వెళ్ళటం చేసుకున్నాను అనమాట. ఒకసారి నేను పూర్తిగా భజన అయిన దాకా ఉన్నాను. పూర్తి భజన తర్వాత ఆ బుచ్చయ్య గారు హారతి ఇస్తున్నాడు అనమాట. ఆయన హారతి ఇస్తుంటే నాకు మనసులో అనిపించింది, అరే మనం కూడా కన్వీనర్ అయితే మనం కూడా స్వామికి హారతి ఇవ్వచ్చేమో, అరే మాకు కూడా భగవంతుడు ఆ స్వామి స్వామి నాకు ఆ ఛాన్స్ ఇస్తారా అని చెప్పని అప్పట్లో నాకు ఒక ఆలోచన వచ్చింది. కరెక్ట్గా అది కొన్నాళ్ళ తర్వాత స్వామి నైన్టీన్ నైన్టీన్ నైంటీ సెవెన్లో పాదుకా మహోత్సవం జరిగింది పుట్టపర్తిలో. అప్పుడు ఆ పాదుకా మహోత్సవంలో మన బుచ్చయ్య గారు కన్వీనర్ గారు పాపం ఆ రోజు అక్కడే స్వామిలో ఐక్యమైపోయారన్నమాట. చాలా అదృష్టవంతులు ఆయన స్వామి దగ్గర ఐక్యమైపోవటం. ఆయన ఐక్యమైపోవడం దగ్గర నుంచి తర్వాత నాకు అప్పుడు మన మాదిరాజు రామచంద్ర గారిని చెప్పి జిల్లా అధ్యక్షుడిగా ఉండేవారు. ఆయన ఈయన చనిపోయిన తర్వాత ఎందుకో నాకంటే సీనియర్స్ ఉన్నారు కానీ మరి ఎందుకో స్వామి అసలు మోహన్ రావు గారు మీరు ఇక్కడ కొద్ది కన్వీనర్గా ఉంటే బాగుంటుందని చెప్పని అన్నారు. నేను కూడా వెంటనే యాక్సెప్ట్ చేశాను. అంతా అది స్వామి కృపే, నా ఇది కాదు, అంతా స్వామి కృపే. ఆయన వెంటనే చెప్పి నేను కూడా వెంటనే కానించడం, అలా భజనలు అప్పటి నుంచి సమితి మా ఇంట్లోనే దాదాపుగా రన్ కావటం కొద్ది రోజులు గడిచిపోయింది. తర్వాత పాదుక మహోత్సవంలో కూడా స్వామి మేము వెండి పాదుకలు తీసుకెళ్ళడం జరిగింది. ఆ వెండి పాదుకలు స్వామి ఆశీర్వచనంలో మేము తీసుకొచ్చి ఇంట్లో సమితిలో పెట్టుకున్నాం అన్నమాట. అలా జరుపుకుంటూ వచ్చిన తర్వాత కన్వీనర్ అయిన తర్వాత నిజంగా స్వామి అన్ని ఇప్పుడు వరకు కూడా అన్ని కార్యక్రమాలు చేస్తా అని చెప్పి నేను కల్లో కూడా ఎంచుకోవద్దు. చాలా చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేయించారు. తర్వాత ఒక ఆయుర్వేద మెడికల్ క్యాంపు ఒకటి పెట్టామన్నమాట. దాదాపు ఇప్పుడు సుమారుగా ఒక ఇరవై సంవత్సరాలు వస్తుంది అవుతుంది.
ఏ ఇయర్లో స్టార్ట్ చేశారండి మొదలు?
నైన్టీన్ నైంటీ ఎయిట్. దీని గురించి మళ్ళీ మా డాక్టర్ గారు కూడా చెప్తారు. దాని గురించి ఆ ఆయుర్వేద మెడికల్ గురించి మన డాక్టర్ గారితో మాట్లాడదాం. చా ఆయన గారు మొత్తం చెప్తారు అనమాట.
ఓకే అండి.
ఆయన వీరు దాదాపు ఇప్పటికి ఒక మూడు లక్షల మందికి పూర్తిగా తగ్గేంత వరకు మెడిసిన్ ఇవ్వటం జరిగింది.
ఓకే.
అదొక చాలా అద్భుతం అన్నమాట. అసలు అది యాక్చువల్గా పదివేల రూపాయలతో ఆ రోజు స్టార్ట్ చేసాము ఆ మెడికల్ క్యాంప్ని. ఈరోజు లక్షలతో దాన్ని నడిపించడం జరుగుతుంది. అది కూడా స్వామి కృపే. దాన్ని ఎలా వచ్చింది చేసినప్పుడు. తర్వాత ఈ మధ్య బాగా ఈ కోవిడ్ వచ్చిన తర్వాత, కోవిడ్ వచ్చినప్పుడు దానికి మా బాబు అమెరికాలో ఉన్నారు. అప్పుడు అమెరికాలో ఉండి అక్కడ ఈ కోవిడ్కి ఏం చేయాలని చెప్పిన వాళ్ళందరూ కూడా మన భారతదేశం మీద బాగా శ్రద్ధతో ఉన్నారు. అప్పుడు వాడికి కూడా ఒక ఐడియా వచ్చేసి మనం కూడా ఏం చేయాలి దేశానికి, మన గ్రామానికి ఏం చేయాలనే ఉద్దేశంతో అప్పుడు ఈ ఆశాజ్యోతి అనే ఒక ఆర్గనైజేషన్ ఉండేది. వాడు దాంట్లో కూడా ఒక నెంబర్ అన్నమాట. అట్లా వాడు ఆ నెంబర్ని వాడు పట్టుకొని ఒక నలభై లక్షల రూపాయలు చేసే ఆక్సిజన్ కాన్సన్ట్రేషన్స్ పంపించడం జరిగిందన్నమాట. ఒక పద్దెనిమిది మిషన్లు అలా ఒక్కొక్కటి లక్ష రూపాయలు అప్పుడు అది పద్దెనిమిది మిషన్లు పంపించాడు. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో సెంట్రల్ ఆక్సిజన్ పెట్టించారన్నమాట. అది దాదాపు ఒక పదిహేను లక్షలతో ఒక ట్వంటీ బెడ్స్కి దానికి సెంట్రలైజ్డ్ ఆక్సి ఆక్సిజన్ పెట్టించారన్నమాట. అది ఈ ఆక్సిజన్ మిషన్స్ కూడా ఆ టైంలో చాలా అద్భుతంగా చాలా కొన్ని వందల మందికి అది బాగా సేవ్ చేసింది. ఎంత ప్రాణాలు లేకుండా చేసింది. చాలా చాలా అద్భుతంగా జరిగిందన్నమాట. అది నిజంగా అది మా బాబుకి ఎందుకు ఆలోచన వచ్చిందో అది ఒక అద్భుతమైన, అది మామూలు విషయం కాదు. అంత అమౌంట్తో చేయటం అనేది సాధారణ విషయం కాదు. అది మన మధిర సమితికి స్వామి ఇచ్చిన ఒక పెద్ద అద్భుతంగా మేము భావిస్తాం కృప ఆయన. ఆ టైంలోనే వాళ్ళు కూడా మళ్ళీ సహకరించేసి కొన్ని వేల మందికి దాదాపు ఒక మంత్ ఇంట్లోనే మేమంతా కూడా భోజనాలు వండించి అందరికీ పం పొట్ల ప్యాకింగ్ చేయించి, చాలామంది పాపం సేవాదారులు వచ్చేవాళ్ళు, ప్రతిరోజు కూడా ప్యాకింగ్ చేయించి ఎక్కడ అవసరం నీడ్ ఎక్కడ ఉందో అక్కడికి పంపించి వాళ్ళకి ఆహార కొరత కూడా తీర్చడం జరిగిందన్నమాట. ఇది తర్వాత ఈ మేము ఆయుర్వేద మందులు కూడా చాలా వరకు మా డాక్టర్ గారు అనంతయ్య గారు, అనంతయ్య నాయుడు గారు, ఆయన నిజంగా మాకు మా మధిర సమితికి ఇచ్చిన ఒక ఒక అద్భుతం. ఎందుకంటే అలాంటి డాక్టర్ను ఉచితంగా పాపం ఆయన కూడా సర్వీసులో దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి ఆయన ఉండటం, చాలా వరకు మందులు ఇక్కడ మాతోనే ఇక్కడ ఇంట్లోనే తయారు చేయించేవాడు అనమాట. బయటకు ఉంటే అలా ఎలా ఉంటాయో అనే ఉద్దేశంతో చాలా వరకు మేము మోకాళ్ళ నొప్పులకి వాటికి అప్పట్లో స్టార్టింగ్ ఒక ఆయిల్ తయారు చేసేవాళ్ళం, తయారు చేయించేవాళ్ళు. తర్వాత మోకాళ్ళ నొప్పులు వస్తుంది గోళీలు అని ఆయిల్ మొత్తం టోటల్ ఆయుర్వేదం. అది చాలా చాలా కష్టంతో కూడుకున్న పని. అవన్నీ కూడా ఇంట్లో తయారు చేయటం. యాక్చువల్గా దీని అంతటి కూడా చెప్పాలంటే నా భార్య లక్ష్మి అమ్మ, ఆమె కోఆపరేట్ లేకపోతే నేను ఏమాత్రం మేము ముందుకెళ్ళేటవాళ్ళం కాదు. భగవంతుడు నాకు అలాంటి భార్యని ఇవ్వటం కూడా నాకు ఒక అదృష్టం. ఎందుకంటే ఇద్దరం స్వామి రూట్లో ఉండి స్వామి కోసం ఒక ఇదిని మనం చేసుకోవటం అనేది మాకు నాకు అదొకటి చాలా సంతోషకరమైన విషయం. చాలా చాలా ఎందుకంటే ఆదివారం వచ్చిందంటే ఒక వీక్ డేస్ ముందే అన్ని తయారు చేసుకొని అన్ని దానికి ఆదివారానికి ఏమేమి కావాలో అంతా కూడా అరేంజ్ చేసేసుకుంటుంది. అదొకటి. తర్వాత ఏదైనా కార్యక్రమం వస్తే నేను ఏదైనా చెప్పటం వరకే, తర్వాత టోటల్లీ ఏ టు జెడ్ వరకు అంతా మొత్తం ఆమె మెయింటైన్ చేసుకోవటం అంతా చేసి ఉండేది. నేను ఒక ఇదిగా పైన చూసుకుంటూ ఉండేవానమాట. అది నిజంగా అది చాలా చాలా నా జీవితంలో ఒక అద్భుతమైన ఇదిగా నేను ఇచ్చేసుకుంటున్నాను అనమాట. తర్వాత ప్రతి సంవత్సరం కూడా మనం మాకు చాలా ఇంకొకటి ఇంకొక అదృష్టం ఏంటంటే హైదరాబాద్ ప్రసాద్ గారు అని చెప్పని ఆయన చాలా సీనియర్ డివోటీ. అంతకుముందు ఆయన మధురలో ఉండేవాడు, తర్వాత హైదరాబాద్ సెటిల్ అయ్యారనమాట. ఆయన ఎందుకో ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి మాకు పరిచయం అయ్యారు ఏదో మాట మీద పరిచయం అట్లా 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 ఆయన ద్వారా ప్రతి సంవత్సరం కొన్ని వేల మందికి బుక్స్ పంపిస్తూ ఉంటాడు, డ్రెస్సులు పంపిస్తూ ఉంటాడు, తర్వాత షర్టర్స్ పంపిస్తుంటాడు, తర్వాత రగ్గులు కానీ దుప్పట్లు కానీ శారీస్ కానీ ఇలాంటి. అది మా మధుర సమితికి అదొక గొప్ప విషయం అండి, మామూలు విషయం కాదు. వాళ్ళు అలా ఆయన చేసి పంపించడం, అవి మేము ఇక్కడ పేదవాళ్ళకి ఇవ్వటం, ఆయన అవన్నీ చూసి ఆ ఫోటోలన్నీ పంపిస్తే ఆయన చాలా చాలా తృప్తి పడటం ఉండటం, ఇదంతా కూడా చాలా చాలా అదృష్టం అని అనుకుంటాం. మాకు భగవంతుడు ఈ జన్మలో ఇంత అదృష్టం ఇస్తానని చెప్పని మేము కళ్ళు కూడా ఊహించుకోలేదు, చిన్నప్పుడు లేదు. తర్వాత యాక్చువల్గా మాకు ఇంకా అనిపిస్తుంది అన్నమాట, చిన్నప్పుడే మాకు దాదాపు ఒక ఫిఫ్టీ ఇయర్స్ బ్యాకే స్వామి ఫోటో ఒకటి మా బావగారు ఒకటి ఇచ్చి పుట్టపర్తి వెళ్ళి ఆయన తీసుకొచ్చి ఇచ్చారన్నమాట. అది ఎందుకు ఇంట్లో పెట్టుకున్నాం కానీ అప్పటి నుంచే కనుక వెళ్ళినట్టయితే ఇంకా స్వామితో ఇంకా చాలా అనుభవాలు పొందేవాడు, చాలా దగ్గరగా ఉండేవాడు. అది మిస్ అయిపోయింది అది మాకు అని అనిపిస్తుంది. స్వామి నెక్స్ట్ కనీసం ప్రేమ అవతారం నుంచి కూడా కనీసం అది స్టార్టింగ్ నుంచి మాకు అట్లా ఇస్తారని చెప్పని స్వామిని ప్రార్థిస్తూ ఉంటాము. ఇది చాలా చాలా అదృష్టంగా భావించుకున్నాం అన్నమాట అనేది ఇలాంటి కార్యక్రమాలు చేయటం. తర్వాత ఈ ఈ ఈ జన్మలోనే మేమందరం కూడా స్వామిలో ఐక్యమైపోవాలని, మధ్య సమితి మొత్తం కూడా స్వామిలో ఐక్యమైపోవాలని మాకు ఒక కోరిక. సరే, అందరం ఐక్యం కావాలనుకుంటాను, అందరినీ కోరుకుంటాను. కానీ మా కుటుంబం తరపు నుంచి మా తరతరాలు కూడా స్వామి రూట్లో అందరూ ఉండాలి. మా మనవళ్ళు ముని మనవళ్ళు అటు అమ్మాయి తరపు నుంచి కానీ అబ్బాయి తరపు నుంచి కూడా స్వామి వాళ్ళందరినీ కూడా లాక్కోవాలని చెప్పి, ఆయన ఫోన్లోకి లాక్కోవాలని చెప్పని స్వామిని ప్రార్థించు ప్రార్థించుకుంటూ సాయిరాం.